మాస్టర్, అందరూ కూర్చోండి. అమ్మాయిలు పాట
ఓకే.
భాషా గారు, మా మున్సిపల్ తరఫున మీ మీకు ఏదైనా కావాలంటే మా సహాయ కార్యక్రమాలు ఎప్పుడు ఉంటాయి. మీకు welcome, అందుబాటులో ఉంటాము. మీకు ఏం కావాలన్నా కూడా మీకు ఇరవై నాలుగు గంటలు చేసి పెడతాం.
అయిపోయిందా?
మాస్టర్, మీరందరూ వెనకండి. వెనక కుర్చీలకి వెళ్ళి ఉంటే అందరూ రానా రఘు గారు, డాక్టర్ గారు, మీరు ఇటు రండి. రైట్.
గారికి, ప్రతి మా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
లైఫ్.
ఓకే. మరి లూయిన్ రెయిన్ గారు లిపిన్ ఏర్పాటు చేసి ఇప్ప- ఇప్పటికి మరి వారు ఉన్న నలభై ఐదు సంవత్సరాల ఏజీలోనే మీకు మన అంధులు ఉంటారు, అంధులకి మనం చేసి పెడదాము అనే భావన మీద ఆయన చేసి చాలా మరి అంధులకి చాలా న్యాయం చేశారు. ఇలా అంధులు అనేది పేరుకే కానీ వాళ్ళు చేసే జాబులు మరి ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, మరి హెడ్ మాస్టర్లు ఉన్నారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి అందులో కార్య వారు జాబ్ చేస్తున్నారు. మన మనం వాళ్ళని అంధులుగా చూడకోకుండా మనలో ఒకళ్ళుగా వాళ్ళని కూడా కలుపుకొని చూస్తూ వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేయాలి. కనుక ఈ కార్యక్రమానికి విచ్చేసిన నన్ను విచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.